హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు పాన్ కార్డ్ గురించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. పాన్ కార్డు గురించి చిన్నపిల్లలకు నుండి పెద్దవారికి కూడా పాన్ కార్డు అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అది ఎలా ఉపయోగపడుతుంది, అది చిన్నపిల్లలకు కూడా పాన్ కార్డు అనేది ఎలా చేయించాలి, చిన్నపిల్లలకు కూడా పాన్ కార్డు తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి? అయితే ఈ యొక్క income tax department వారు ఇప్పటికే చిన్నారులకు కూడా పాన్ కార్డు ఉండాలని అవగాహన కార్యక్రమాలు అనేది ప్రారంభించింది. అయితే టాపిక్లకు వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరు సంగతుల్ని ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నాకు ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి మీరు ప్రోత్సహించినటువంటి వారు అవుతారు. ఓకేనండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, అలాగే ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే income tax department వారు ఈ యొక్క విషయం గురించి పాన్ చిన్నారులకు కూడా పాన్ కార్డు ఉండాలని అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఓకేనండి, అయితే టాపిక్లోకి వెళ్ళిపోతాం. చిన్నారుల నుంచి పెద్దవారి వరకు అందరికీ పాన్ కార్డు అవసరమే. బ్యాంక్ లావాదేవీలు, ఆర్థిక వ్యవహారాలు ఎవరికైనా పాన్ కార్డు అనేది తప్పనిసరి. తల్లిదండ్రుల సంరక్షణలో తల్లిదండ్రుల సంరక్షణలో చిన్నారులకు కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. దీనివల్ల బాల్యంలోనే చిన్నారులకు ఆర్థిక విషయాలపై అవగాహన కలిగి ఉంటారు. పెద్ద మొత్తంలో బ్యాంక్ లావాదేవీలు చేయాలంటే పాన్ కార్డు అనేది అవసరం. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా పాన్ కార్డు పొందే అవకాశం ఉంది. చాలామందికి ఈ విషయం తెలియక వారి పిల్లల పిల్లలకు పాన్ కార్డు అనేది తీసుకోరు. income tax department వారు కూడా మైనర్లకు పాన్ కార్డు తీసుకోవాల్సిన అంశంపై అవగాహన కూడా కల్పిస్తుంది. అయితే మైనర్లకు పాన్ కార్డు ఎలా తీసుకోవాలి చూసినట్టయితే, నేరుగా మైన మైనర్లకు పాన్ కార్డు కోసం అప్లై చేయడానికి అర్హులు కాదు. ఓకేనండి, వాళ్ళ వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులు నేరుగా మైనర్లు పాన్ కార్డు అప్లై చేసుకోవడానికి అర్హులు కాదు. కానీ వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తొలుత రిప్రజెంటేటివ్ ఆశీస్సులు దరఖాస్తు చేయాలి. ఆ విధానంలో ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ విధానంలో దీనికోసం అప్లై చేయవచ్చు. పిల్లలు వేరే దేశంలో ఉన్నప్పుడు సరే ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు నింపి అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి సమర్పించాలి. ఆ తర్వాత వాటిని తీసుకొని పాన్ కార్డు కార్యాలయానికి వెళ్ళాలి. అప్పుడు అధికారులు పాన్ కార్డు జారీ చేస్తారు. కానీ ఆ పాన్ కార్డుపై చిన్నారుల ఫోటో, సంతకం ఉండదు. వారికి పద్దెనిమిది ఏళ్ళు దాటాక ఆన్లైన్ విధానంలో ఫోటో, ఇతర వివరాలు అప్డేట్ చేసుకోవచ్చు. ఓకేనండి. అయితే చిన్నారులకు ఈ యొక్క పాన్ కార్డు అనేది ఎందుకు తీసుకోవాలి అనే విషయం చూసినట్టయితే, చిన్నారుల పేరుపై బ్యాంక్ అకౌంట్ తీసుకోవడానికి పాన్ కార్డు యూజ్ అవుతుంది. అలాగే వారి పేరుపై fixed deposit, recurring deposit open చేయడానికి, మ్యూచువల్ ఫండ్స్, ఇతర సిపుల్లో పెట్టుబడి పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఓకేనండి, ఇదండి ఈ యొక్క పాన్ కార్డు గురించి చిన్నపిల్లలకి ఎలా అప్లై చేయాలో తెలుసుకున్నారు కదా. అయితే మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.